ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రి కాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనల్ని అందరినీ ఎంతగానో కాచి కాపాడి మరొక నూతన దినం చూడగల కృపనిచ్చినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల రాజా, సర్వేశ్వర, సర్వోన్నతుడ, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన కాలం అంతా జ్ఞాపకం చేసుకుని ఏప్రిల్ నెల పద్దెనిమిదో తారీఖున మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. మీ యొక్క కృపావాగ్దానం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకొనుము. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను గారు తన జ్ఞానమును బట్టి ఈ మాట మనకి తెలియజేస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. నీ హృదయమును, మన యొక్క హృదయాన్నంట యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకునే వారిగా మనం ఉండాలనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మన హృదయం ఏ విధంగా నడుస్తుంది, మన హృదయమును బట్టే మనము హృదయ ఆలోచనలు బట్టి, హృదయ తలంపులను బట్టే మనము త్రోవల యందు నడుస్తూ ఉంటాం. యథార్థమైన త్రోవల యందు చక్కగా నడుచుకున్నట్లు చేసుకో, చక్కగా నడుచుకో దేవుని యందు అనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతుంది. మన హృదయమును బట్టే, మన హృదయ ఆలోచనలు బట్టే మన నడవడిక ఉంటుంది, మన ఆలోచనలు ఉంటూ ఉంటాయి. ఏ విధంగా వెళ్ళాలి, ఏ త్రోవకు వెళ్ళాలి, చెడు మార్గమునికి వెళ్ వెళ్ళేవారిగా ఉండే ఆలోచనలు ఉంటాయి, చక్కగా వెళ్ళే ఆలోచనలు కూడా మన యొక్క హృదయమే మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనము ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను గారు తెలియజేస్తున్నారు, చక్కగా నడుచుకోను అనేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మన త్రోవల యందు చక్కగా నడిపించుకోనమంటున్నారు. మన యొక్క హృదయం ఆలోచనలు చక్కగా నడిపించుకునే హృదయ ఆలోచనలు మనము కలిగి ఉండాలి. యథార్థమైన త్రోవల యందు నడిచేవారిగా మనం ఉండాలనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి నీ త్రోవలు ఏ విధంగా ఉంటున్నాయని దేవుడు మనల్ని అడుగుచున్నారు. మన త్రోవలు ఏ విధంగా ఉంటున్నాయి, యథార్థమైన హృదయం కలిగి చక్కగా నడుచుకునేటట్లు ఉంటున్నాయా, లేకపోతే చక్కగా నడవకుండా వంకర త్రోవలు మనం నడిచేవారిగా ఉంటున్నామా అనేది ఒక్కసారి మనం పరిశీలించుకోమని దేవుని యొక్క లేఖనం హెచ్చరిస్తుంది. కాబట్టి దేవుని యొక్క మాటలు మనకి తెలియజేయబడుతున్నప్పుడు వాటిని త్రోసివేయకుండా మన హృదయం ఏ విధంగా నడుచుకుంటుంది, నా హృదయ ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయి, నేను చక్కగా నడుచుకునేటట్లు చేసుకుంటున్నానా లేకపోతే నా ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయి అనేది ఒక్కసారి మన దేవుని సన్నిధిలో పరిశీలన చేసుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామమునకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము తండ్రి. సర్వోన్నతుడానికి స్తోత్రం, స్తోత్రము తండ్రి. ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానం వాగ్దానం మీరు మాకు ఇచ్చి ఉన్నారు. ఏ విధంగా నడుచుకోవాలో మాకు నేర్పించారు ప్రభా. యథార్థ హృదయం కలిగి అయ్యా సరైన మార్గంలో తండ్రి మేము నడవడానికి కృప చూపించండి. చక్కగా నడుచుకొనడానికి మా యొక్క హృదయ ఆలోచన చక్కగా ఉండడానికి కృప చూపించమని ఈ వాగ్దానం మా యొక్క జీవితంలో మీరు నెరవేర్చమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని ఏ సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.